హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఊరి వినాయకుడు అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పెట్టుకున్నాము వినాయకుడిని. అది వినాయకుడి నిమజ్జనం రోజు అండి. వెంటనే బొమ్మ పెట్టిన రోజునే కదిపేశారు మా వాళ్ళు. నెక్స్ట్ టైంకి మళ్ళీ టైం కుదురుతుందో, వర్షాలు వాతావరణం బాగోలేదని చెప్పి ఇంకా అందుకనే ఆదివారం నాడే నిమజ్జనం చేసేసారండి. ఆ స్టేజ్ పైన ఉన్న పిల్లలందరూ కూడా మా తమ్ముడు, మా తమ్ముడు ఫ్రెండ్స్ అండి. అందులో ఎవరికీ పెళ్ళిళ్ళు కాలేదు. కానీ వినాయకుడి విషయంలో మాత్రం ఆ దేవుడికి పూజలు ఎలా చేయాలో అంత బాగా చేస్తారో అంత బాగా చేస్తారండి. చాలా బాగా చేస్తారు. చిన్నపిల్లలు అయినా కానీ చాలా మంచిగా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడి పూజ మంచిగా జరుగుతుంది. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. కొంచెం లేట్గా చెప్తున్నాను, ఏమనుకోదు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అయ్యగారండి, ఆయన మా అయ్యగారు, మా ఫ్యామిలీ అయ్యగారు అనమాట. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆయనే వచ్చి మాకు పూజలు చేస్తూ ఉంటాడు. చూసారా, చిన్న వినాయకుడిని తీసుకొచ్చి ఫస్ట్ వ్యాన్లో ఎక్కిస్తున్నారండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు ఇంకా పిల్లలందరూ కూడా హ్యాపీగా వ్యాన్లో ఎక్కిచ్చారు మా బుజ్జి గణపయ్యని. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎటువంటి ఇది లేకుండా మంచిగా ఆయన పూజలు అందుకుంటున్నాడు. మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ ఉండి అసలు ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు అందరూ. ఇక చూసుకోండి, ఇప్పుడు మా పెద్ద గణపయ్య కూడా వచ్చేస్తున్నాడు. జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు మా పెద్ద బుజ్జి గణపయ్యని కూడా తీసుకొచ్చి వ్యాన్లో ఎక్కిచ్చేస్తున్నారు అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అక్కడ ఉన్న వాళ్ళందరూ మా తమ్ముళ్ళు, మా అన్నయ్యలు, మా అక్కలు, మా చెల్లెలు, మా తమ్ముడు ఫ్రెండ్స్ అనమాట. బాయ్ అండి.